సినిమా అయితే అన్న అసలు చూసుకోవాల్సిన అవసరం లేదన్న. సంక్రాంతి ఎంటర్టైనర్, ఇంకా అసలు ఏ సినిమా పనికిరాదు. సూపర్ హిట్ అన్న సినిమా మాత్రం. ఏంటిది, ప్రతి సంక్రాంతికి అల్లుడు వస్తాడు, ఈ సంక్రాంతికి మాత్రం బాక్స్ ఆఫీస్ మొగుడు వచ్చాడన్న. కుర్చీ మడత రెండు రోజుల్లో బాక్స్ ఆఫీస్ బద్దలు అయిపోవాల్సిందే కన్ఫామ్గా. కలెక్షన్లు అయితే ఇంక బాక్స్ చూసుకోవాల్సిన అవసరం లేదన్న. Full family entertainer, full comedy, full fun, చూసుకోవాల్సిన అవసరమే లేదు.
బాగుంది. త్రివిక్రమ్ సినిమా అంటేనే సూపర్ హిట్గా ఉంటుంది. డైలాగ్స్ కానీ, డ్యాన్స్ కానీ, మాటలు పాటలు అన్నీ చాలా బాగున్నాయి సార్. శ్రీలీల హీరోయిన్ యాక్షన్ కూడా చాలా బాగుంది. హండ్రెడ్ డేస్ గ్యారంటీ, మంచి కలెక్షన్స్ వస్తాయి. ఈ సంక్రాంతికి బ్లాక్ బస్టర్ మూవీ. అన్ని సినిమాలు సూపర్ హిట్ అవుతాయని అందరూ అనుకుంటున్నారు. ఇది పన్నెండో తేదీ రిలీజ్ అయింది. ఖచ్చితంగా super blockbuster picture. Mahesh Babu కెరీర్లో చాలా బాగుంది. ఫ్యామిలీతో చూడొచ్చు. ప్రతి అందరూ ప్రతి ఒక్కరూ వచ్చి ఫ్యామిలీతో చూసే సినిమా. కామెడీ కానీ, ఫైట్స్ కానీ, అన్ని విధాల అన్ని సకల విధాల అన్ని సమపాలల్లో ఉన్నాయి. మంచి సినిమా, అందరూ చూడాల్సిన సినిమా, చాలా బాగుంది.
Cinema block buster hit. Cinema మ్, చాలా బాగుంది. ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. మహేష్ బాబు కెరీర్లో అది super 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 blocker hit, family entertainer, చాలా బాగుంది. Hero dance, hero heroine fight heroine వేసే సాంగ్స్, నాది నక్కల్స్ గర్ల్స్ రీమేక్ సాంగ్స్ చాలా బాగుంది. బ్లాక్ బస్టర్ హిట్, ఎటువంటి స- ఎటువంటి అనుమానం లేదు.
బాగుంది నా, పర్లేదు.
Nice nice, super super super. అన్ని వింటేజ్ సీన్స్ అన్ని బాగున్నాయి.
Full mass entertainment.
N L hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.
ఏం నచ్చింది?
ఫైట్లు కానీ, ఎమోషనల్ సీన్ కానీ, మమ్మీది.
ఎలా ఉంది? ఏం నచ్చింది?
Madam madam.
ఎలా ఉంది?
మడత పెట్టి.
మేడం, ఎలా ఉంది మేడం సినిమా? ఏం నచ్చింది?
సూపర్ మేడం, మంచి మంచి కట్టు.
ఎలా ఉందన్న సినిమా?
అంతే నచ్చింది అన్న. ఎలా ఉందన్న? బాగాలేదు అన్న, బాగుందా సినిమా?
జై బాబా, జై బాబా. సినిమా బ్లాక్ బస్టర్ అంతే, సినిమా సూపర్ డూపర్ హిట్ అంతే.
ఎలా ఉందన్న సినిమా? ఎలా ఉంది సినిమా? నీకు ఏం నచ్చింది? ఎలా ఉందమ్మా? ఆ, ఏం నచ్చింది సినిమాలో? ఏం నచ్చింది సినిమాలో? ఆ. డాన్సు ఓకే. ఎలా ఉంది సినిమా? Okay, thank you.
Super super super.
అంతేనా? అంటే బాగుందా?